హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ గైడెన్స్ టారో ఛానల్ స్వాగతం. సో ఫస్ట్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీలో చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో that అవి చూసిన తర్వాత అయినా మీ సిచ్యువేషన్స్ మీరు టైం టు టైం అనాలిసిస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. ఇంకా మీలో ఎవరికైనా సరే ప్రైవేట్ రీడింగ్స్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా Instagram account link and email address రెండు ఉంటాయి. మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ లింక్ మీద కానీ క్లిక్ చేస్తే డైరెక్ట్గా నాకు ఇన్స్టాగ్రామ్లోనే మెసేజ్ పెట్టొచ్చు, ఆర్ మెయిల్ అయినా కూడా చేయొచ్చు. అండ్ ఈరోజు రీడింగ్ విషయానికి వచ్చేస్తే నేను ఏ రీడింగ్ చేయాలి అనుకుంటున్నానంటే, ఈ వ్యక్తికి ఇప్పుడు మిమ్మల్ని ఒక్కసారైనా చూడాలి అనిపిస్తుందా, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది. సో ఇలాంటి ఒక రీడింగ్ చేసి చాలా రోజులు అవుతుందండి మన ఛానల్లో. డెఫినెట్గా మీలో చాలామంది ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ఒకటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి కూడా టైం టు టైం ఒకరినొకరు చూసుకున్న వాళ్ళు ఉంటారండి. కొంతమంది ఏంటంటే అసలు చూసుకోవడానికి కూడా అవకాశం లేనంత దూరంలో ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఈ రీడింగ్ బాగా సూట్ అవుతుందని చెప్పొచ్చు. అసలు ఈ వ్యక్తికి మరి మిమ్మల్ని చూడాలి అనిపిస్తుందా లేదా అనేది అయితే చూద్దాం. సో ఎప్పట్లానే మీ ముందు త్రీ కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఫస్ట్ కార్డ్ సెట్కి ఎమిథిస్ట్ వాండ్ ఉంది, సెకండ్ కార్డ్ సెట్కి స్మోకీ క్వార్ట్జ్ క్రిస్టల్ ఉంది, అండ్ థర్డ్ కార్డ్ సెట్కి సిట్రిన్ క్రిస్టల్ ఉంది. సో మీరు ఏ కార్డ్ సెట్ పిక్ చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం. నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్ బాక్స్లో టైం స్టాంప్స్ ఉంచుతున్నాను. మీరు ఏ పర్టికులర్ రీడింగ్ చూడాలి అనుకుంటే ఆ రీడింగ్ పక్కన ఉన్న టైం మీద కానీ క్లిక్ చేస్తే వీడియో డైరెక్ట్గా అక్కడికే స్కిప్ అయిపోతుంది, మొత్తం చూడాల్సిన అవసరం లేదు. సో మనం ఫస్ట్ కార్డ్ సెట్ నుంచి అయితే రీడింగ్ స్టార్ట్ చేద్దాం. హలో Pile one, ఎవరైతే ఈ ఎమిథిస్ట్ వాండ్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీ వ్యక్తికి ఇప్పుడు మిమ్మల్ని ఒక్కసారైనా చూడాలి అనిపిస్తుందా, అసలు వాళ్ళకి ఎలా ఉంది, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా మీ వ్యక్తికి మిమ్మల్ని చూడాలి అని చాలా రోజుల నుంచి అనిపిస్తుందండి. వాళ్ళు ఏంటంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో వాళ్ళు అస్సలు మర్చిపోలేదు. వాళ్ళకి ఎప్పుడూ మీరు గుర్తు వస్తూనే ఉన్నారు. అలా అని చెప్పి అంటే ఎలా మీకు దగ్గర అవ్వాలి లేకపోతే ఎలా మాట్లాడాలి అనేది అయితే వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. సో దానివల్ల వాళ్ళ ఎమోషన్స్ కూడా హై అవుతున్నాయి. ఎప్పుడు పడితే అప్పుడే వాళ్ళకి మూడ్ స్వింగ్స్ వస్తున్నాయి అని కూడా చెప్పొచ్చు అండి. డెఫినెట్గా ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళకైతే మిమ్మల్ని చూడాలి అనే ఫీలింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మెయిన్ ఏంటంటే వాళ్ళు పాస్ట్ని మర్చిపోలేదండి, ఆ పాస్ట్లోనే ఇంకా వాళ్ళు ఉన్నారు. అందుకే వాళ్ళకి ఏంటంటే అంతలాగా మీరు గుర్తొస్తున్నారు అని చెప్పొచ్చు. ఏదైనా సరే ఇక్కడ నాకు ఎలా అనిపిస్తుందంటే మీరు గుర్తు రావడం అయితే నిజమే, కానీ అసలు అంటే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్స్ అనేవి జరగడానికి ఛాన్స్ లేదు అనే ఫీలింగ్ వాళ్ళకు ఉందండి. అందుకే వాళ్ళు ఏంటంటే అంత ధైర్యం చేయలేకపోతున్నారు. వాళ్ళకి ఎలా అనిపిస్తుందంటే వన్స్ మిమ్మల్ని చూసిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నం చేసినా, మీకు ఎదురు పడినా సరే మెయిన్ వాళ్ళు స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తుందేమో, వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తారో, వాళ్ళ వైపు నుంచి మళ్ళీ కూడా వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే పరిస్థితి ఉంటుందా అనే ఆలోచనలు వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయండి. యాక్చువల్గా ఈ వ్యక్తులు ఏంటంటే పాస్ట్లో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారనే ఫీల్ అవుతున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికైతే వాళ్ళు రెడీగా లేరు. సో ఈ విషయంలోనే ఏంటంటే వాళ్ళు అందుకే ధైర్యం చేయలేకపోతున్నారని చెప్పొచ్చండి. అంటే అలా అని చెప్పి ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించే టైప్ కాదు అని కాదు, కానీ వాళ్ళు మీకోసం ఆలోచిస్తున్నారు. కానీ మీకోసం ఆలోచించడం వల్ల వాళ్ళకి మరికొంచెం సిచ్యువేషన్స్ అనేవి కాంప్లికేట్ అవుతున్నాయి, మరికొంచెం హర్టింగ్గా ఉంది, కానీ థింగ్స్ అయితే బెటర్ అవ్వట్లేదు. సో ఇంక వాళ్ళు ఏంటంటే అందుకే వాళ్ళ కోసం వాళ్ళు ఆలోచించుకోవాలి అనుకుంటున్నారు. వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవాలి అంటే మీకు దూరంగా ఉండడమే మంచిది, మిమ్మల్ని చూడకపోతేనే బెటర్ అనే ఫీలింగ్ వాళ్ళకైతే ఉందండి. మిమ్మల్ని చూస్తే మళ్ళీ వాళ్ళు ఎలా మారిపోతారో, వాళ్ళకి ఎలా అనిపిస్తుందో అనే ఆ భయం ఉందండి. ధైర్యం సరిపోవట్లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవేళ మిమ్మల్ని చూసినా సరే మీ ఇద్దరు కలవడం అనేది కష్టమేమో, ఇద్దరి మధ్యలో కూడా పాస్ట్లో ఉన్నంత లవ్ ఉండదేమో, లేకపోతే ఫీలింగ్స్ అనేవి మ్యూచువల్గా ఉండవేమో అనేది వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుందండి. అంటే వాళ్ళతో వాళ్ళు ఫస్ట్ ఆనెస్ట్గా ఉండలేకపోతున్నారు. వాళ్ళ మనసు ఏంటంటే ఒకటి చెప్తుంది, బట్ దాన్ని వాళ్ళు అగ్రీ అవ్వలేకపోతున్నారు అని చెప్పొచ్చండి. సో ఇంకా వాళ్ళు మీకేం ఎదురు పడతారు, మీతో ఇంకేం చెప్తారు, వాళ్ళకి అసలు వాళ్ళ మీద వాళ్ళకి క్లారిటీ ఉంటే మీకు ఏదైనా వాళ్ళు చెప్పొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఆ వ్యక్తి అంత రిస్క్ తీసుకోవాలి అనుకోవట్లేదు. వాళ్ళు ఎందుకంటే రిస్క్ తీసుకోవాలి అనుకోవట్లేదు, ఒక్కసారి మిమ్మల్ని చూసినా లేకపోతే మీకు ఎదురు పడినా సరే మళ్ళీ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. అలా కంట్రోల్ చేసుకోలేనప్పుడు ఏంటంటే కొన్ని ఛాలెంజెస్ వాళ్ళు ఫేస్ చేయాల్సి రావచ్చు, లేకపోతే మీకోసం వాళ్ళు కొన్ని చాయిసెస్ చేసుకోవాల్సి రావచ్చు, లేకపోతే సాక్రిఫైసెస్ చేయాల్సి రావచ్చు. అదేంటంటే వాళ్ళకి ఇష్టం లేదండి, దానికి వాళ్ళు రెడీగా ఉన్నట్టు నాకు అనిపించట్లేదు. సో ఈవెన్ ఒకవేళ వాళ్ళకి చూడాలి అనిపించినా సరే వాళ్ళని వాళ్ళు డిస్ట్రాక్ట్ చేసుకోవడానికే ట్రై చేస్తారండి. వాళ్ళ ఎమోషన్స్ ఇలా హై అవుతున్నా సరే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి చూస్తారు. అలా కంట్రోల్ చేసుకునే ప్రాసెస్లోనే ఏంటంటే వాళ్ళకి ఏది బెటర్ ఆల్టర్నేట్ అయితే అదే చేస్తారండి. ఎందుకంటే ఫీలింగ్స్ అయితే స్ట్రాంగ్గా ఉన్నాయి, కాకపోతే చూసిన తర్వాత కాన్సిక్వెన్సెస్ ఎలాంటివి ఫేస్ చేస్తారు అనే భయం కూడా వాళ్ళకు ఉంది కాబట్టి అంత రిస్క్ తీసుకుంటారు అని నాకు అనిపించట్లేదు. మెయిన్ ఏంటంటే పాస్ట్లో వాళ్ళు ఏంటంటే చాలా సఫర్ అయ్యారండి, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. మిమ్మల్ని చూడకుండా ఉండడం కోసం అని చెప్పి వాళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు. ఈ ప్రాసెస్లోని వాళ్ళు ఎంత ఎమోషనల్ బ్రేక్ డౌన్ అయ్యారు అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు. యాక్చువల్గా ఈ వ్యక్తి ఏంటంటే కొంచెం ఎమోషనల్ టైప్ అండి. సో అలాంటి ఒక వ్యక్తి ఏంటంటే మీకు కనెక్ట్ అవ్వడం వల్ల వాళ్ళకి ఈ దూరం అనేది ఎందుకో డైజెస్ట్ అవ్వలేదు అని చెప్పొచ్చు.
వాళ్ళ ఫీలింగ్స్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి, అదైతే మాత్రం నేను చెప్పగలను. బట్ ఏంటంటే ఛాలెంజెస్ ఫేస్ చేయడానికి అయితే వాళ్ళు సిద్ధంగా లేరు. ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరనే కాదండి, మీకు సంబంధించిన వ్యక్తులు కూడా ఎవరో అంటే వాళ్ళకి ప్రాబ్లం లానే ఉన్నారు. సో మేబీ మిమ్మల్ని చూసినా లేకపోతే మీకు ఎదురుపడినా సరే వాళ్ళ వల్ల కూడా వీళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు అనే భయం వీళ్ళకి ఉందండి. అందుకే వాళ్ళు ఏంటంటే మీకోసం ఆలోచిస్తున్నారు, but at the same time వాళ్ళని ఎవరు హర్ట్ చేయకూడదు, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రాకూడదు అని చెప్పి వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం కూడా మీకు దూరంగా ఉంటున్నట్టు నాకైతే అనిపిస్తుంది. అందుకే అంటే వాళ్ళ ఫీలింగ్స్ మేబీ మిమ్మల్ని చూడాలి అనే వేలో చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళని వాళ్ళు కన్విన్స్ చేసుకోలేకపోతున్నారండి. అంటే అవి ఆగట్లేదు, అలా అని చెప్పి కవర్ చేసుకుంటున్నారు అని కూడా చెప్పొచ్చు. ఏదైనా సరే ఇక్కడ ఒకటి మాత్రం నిజమండి, వ్యక్తికైతే మాత్రం మిమ్మల్ని చూడాలి, మళ్ళీ మీకు ఎదురుపడాలి అంటే చాలా ధైర్యం ఉంటే తప్ప ఇది జరగడం అనేది కష్టం అండి. ఈవెన్ ఈ కార్డ్స్ చూసారు కదా, క్లియర్గా నేను చెప్తున్నానండి, వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని చూడకుండా ఆపడం కోసం అని చెప్పి వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని చూడకుండా వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయండి. వాళ్ళు ఏంటంటే ఆ రిస్క్ తీసుకోలేరు. ఆ రిస్క్ తీసుకుంటే వాళ్ళు పే చేయాల్సిన ప్రైస్ ఏంటో కూడా వాళ్ళకి తెలుసు అండి. అదైతే మాత్రం నేను క్లియర్గా చెప్పగలను. అలా అని చెప్పి మీరేంటంటే ఆ వ్యక్తి గురించి నెగిటివ్గా అనుకోవాల్సిన అవసరం లేదండి. మరి వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, తప్పక వాళ్ళు ఏంటంటే ఇలా చేస్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ ఒక్కటి మాత్రం నిజమండి, ఈ వ్యక్తి గురించి మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో మీకు తెలుసు కాబట్టి మీరేంటంటే వాళ్ళ గురించి నెగిటివ్గా అనుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే వాళ్ళకి ఛాన్స్ లేదు, ఛాన్స్ ఉంటే మాత్రం ఛాన్స్ తీసుకునే వాళ్ళు, అదైతే మాత్రం నిజం. అంటే మీ కార్డ్స్లో నాకు పెద్దగా ఏం కనిపించట్లేదు, ఎందుకంటే ఇక్కడ ఆ వ్యక్తికి మేబీ ఇంకొక ఆప్షన్ లేదు అనేది ఒక్కటే నాకైతే కనిపిస్తుంది. ఆర్ మీట్ అవ్వడం అనేది రిస్క్ అన్నట్టుగా కనిపిస్తుంది. బట్ ఏదైనా సరే ఇంకా చూద్దాం అసలు మరి యూనివర్స్ మీకు ఈ సిచ్యువేషన్లో ఏం అడ్వైస్ ఇస్తుంది, ఏంటి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది అయితే చూద్దాం. సో ఈ కార్డ్స్ కూడా చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా ఈ వ్యక్తిని మీరు కూడా చూడాలి అనుకుంటున్నారు, వాళ్ళతో మీకు మాట్లాడాలి అనిపిస్తుంది, వాళ్ళు ఎదురుపడితే బాగుంటుంది అనే ఫీల్ అయితే మీకు ఉందండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే అవన్నీ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా జరగాలి అనుకుంటున్నారు. అంటే ఏదో ప్లాన్ చేసి ఇదేంటంటే మీట్ అయితే మళ్ళీ సిచ్యువేషన్స్ అనేవి ఏ రకంగా ఉంటాయో, లేకపోతే మళ్ళీ ఇద్దరి మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ వస్తాయో, అదేదో అన్ఎక్స్పెక్టెడ్గా మీట్ అయినట్టుగా, లేకపోతే ఇంకెవరి ద్వారా అయినా సరే మీట్ అయితే బాగుంటుందేమో అని అయితే మీరు అనుకుంటున్నారండి. బట్ డెఫినెట్గా మీరు కూడా ఈ సిచ్యువేషన్లో ఛాలెంజెస్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఎందుకో కానీ ఈ వ్యక్తిని మీట్ అవ్వాలి అనే ఫీలింగ్ ఉంది, ఇంకోవైపు మీట్ అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనే ఆలోచన కూడా ఉంది. ఈ వ్యక్తి మీరు ఏంటంటే ఇక్కడ మాత్రం సేమ్ ఫీల్ అవుతున్నారండి. అంటే మీతో మీరు ఆనెస్ట్గా ఉండలేకపోతున్నారు. ఈ వ్యక్తిని ఎక్కడో కానీ మీట్ అవ్వాలి అనే ఫీలింగ్ ఉంది, కానీ చెప్పాను కదా ప్లాన్ చేసి మీట్ కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఇది జరగాలి. అలా జరిగితే మిమ్మల్ని ఎవరూ బ్లేమ్ చేయరు. లేకపోతే అలా అయినప్పుడు ఏంటంటే మీరు ఎలాంటి రిస్కీ సిచ్యువేషన్ కూడా ఫేస్ చేయరు అని మీరు అనుకుంటున్నారండి. అందుకే మీతో మీరు ఆనెస్ట్గా ఉండట్లేదు అని చెప్పాను నేను ఇక్కడ. మీ ఫీలింగ్స్ మీద మీకు క్లారిటీ అయితే లేదండి. యాక్చువల్గా ఈ వ్యక్తిని చూడాలి అని మీకైతే ఎక్కడో ఉంది, బట్ ఇది మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఈ వ్యక్తిని అయితే మాత్రం డెఫినెట్గా మీరు మిస్ అవుతున్నారండి, అదైతే నేను చెప్పగలను. ఎందుకంటే ఈ మాట నేను చెప్తున్నాను, మీరు అంటే సేఫ్ జోన్లో సేఫ్ వేలో ఈ వ్యక్తిని మీట్ అవ్వాలి అనుకుంటున్నారు అంటేనే మీకు కూడా ఏదో ప్రాబ్లం ఉంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ని ఏంటంటే పెద్ద చేయకూడదని మీరు అనుకుంటున్నారండి. అందుకే ఈ వేలో మీ ఇద్దరు కనెక్ట్ అయితే బాగుంటుంది అనే ఫీల్లో ఉన్నారు. బట్ ఏదైనా ఒకటి మాత్రం నిజమండి, మీతో మీరు ఆనెస్ట్గా ఉండండి, మీ ఫీలింగ్స్తో మీరు ఆనెస్ట్గా ఉండండి. మీరు ఏదైనా ఛాన్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి, లేదు ఛాన్స్ తీసుకోకపోతేనే మంచిది, దూరంగా ఉంటేనే బెటర్ అని అనుకున్నా అది మీ ఇష్టం అండి. ఎందుకంటే ఫేస్ చేస్తుంది మీరు కాబట్టి ఇక్కడ నేను పెద్దగా చెప్పడానికైతే ఏం లేదు. బట్ డెఫినెట్గా యూనివర్స్ ఏం చెప్తుంది అంటే మీతో మీరు క్లియర్గా ఉండండి, వర్తి అనుకుంటే మీ వైపు నుంచి మీరు ప్రయత్నాలు చేయండి, మీకు ఛాన్స్ ఉంటే ఛాన్స్ తీసుకోవడమే మంచిది అన్నట్టుగా అయితే చెప్తుందండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile two, ఎవరైతే ఈ స్మోకీ క్వార్ట్జ్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్స్ చూద్దాం. అసలు మీ వ్యక్తికి ఇప్పుడు మిమ్మల్ని ఒక్కసారైనా చూడాలి అనిపిస్తుందా? అసలు వాళ్ళకి ఎలా ఉంది? యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా మీ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ పర్సన్ కాదండి. వాళ్ళు ఏంటంటే చాలా ప్రాక్టికల్గా థింక్ చేసే టైప్, అంటే పెద్దగా ఎక్స్ప్రెస్ చేసే టైప్ కూడా కాదు. ఎందుకంటే అలా ఎక్స్ప్రెస్ చేసినా సరే వాళ్ళే హర్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది అనుకొని వాళ్ళు ఏంటంటే చాలా తక్కువ మాట్లాడతారు. అలా అని చెప్పి సరదాగా ఉండరని కాదండి. డెఫినెట్గా వ్యక్తులకి ఏంటంటే ఎవరైనా అట్రాక్ట్ అవ్వాల్సిందే, మాటలు ఏంటంటే అలా ఉంటాయి. బట్ వ్యక్తి ఏంటంటే చాలా ప్రాక్టికల్గా థింక్ చేస్తారు. సో ఇద్దరి మధ్యలోని పెద్దగా ఎమోషనల్ కనెక్షన్ అయితే ఏం లేదు, కానీ ఈ వ్యక్తికి మీరంటే ఇష్టం మాత్రం ఉందండి. అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఎవరితో కూడా ఎక్కువ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యే టైప్ అయితే కాదు. సో వాళ్ళు ఎవరితో అయినా ఇలానే ఉంటారు చాలా వరకు, మీతో కూడా అలానే ఉన్నారు. మరి వీళ్ళైతే మాత్రం పాస్ట్లో కూడా కొన్ని ప్రయత్నాలు చేశారండి మిమ్మల్ని చూడడానికి, మీకు ఎదురు పడాలి లేకపోతే మీతో మాట్లాడే అవకాశం కోసం అని చెప్పి ప్రయత్నాలు చేసినట్టుగా నాకైతే అనిపిస్తుంది. అది మరి మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ వైపు నుంచి వాళ్ళైతే చేశారండి. ఈవెన్ మీకు తెలియకపోయినా సరే మీరు ఏంటంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ కార్డ్స్ చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది వాళ్ళని వాళ్ళు కంప్లీట్ డిఫరెంట్ పర్సన్లా చేంజ్ చేసుకొని మరీ ఈ ప్రయత్నాలు చేసినట్టుగా నాకైతే అనిపిస్తుంది. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మళ్ళీ రియలైజ్ అయ్యారండి, వాళ్ళది కాదు కదా, మేబీ వాళ్ళు ఎప్పుడూ చేయని పనులు ఎందుకు ఇప్పుడు కొత్తగా చేస్తున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్. సో ఇలా చేయడం వల్ల వాళ్ళు మీ దగ్గర తక్కువ అయిపోతారే కానీ మీరు వాళ్ళని అర్థం చేసుకునే పరిస్థితి అయితే ఉండదు అనుకొని ఎక్కడో కానీ అలా వాళ్ళ ఆలోచనలు అయితే మొదలయ్యాయండి. సో ఇంక వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని చూడకూడదు, మీకు దూరంగా ఉండడమే మంచిది అని చెప్పి వాళ్ళని వాళ్ళు పుష్ చేసుకుంటున్నారండి. వాళ్ళకి ఏంటంటే అదే కరెక్ట్ అని అనిపిస్తుంది. వాళ్ళు అంటే అది కాదు, సో అలా పోర్ట్రే అవ్వకూడదు. ఈవెన్ ఒకవేళ వాళ్ళు అలా మీకు అంటే ఎదురుపడే ప్రయత్నం చేసినా సరే దాన్ని మళ్ళీ మీరు మిస్అండర్స్టాండ్ చేసుకుంటారే కానీ వాళ్ళని మీరు అండర్స్టాండ్ చేసుకుంటారని వాళ్ళైతే అనుకోవట్లేదండి. అందుకే వాళ్ళు ఏంటంటే ఇది వాళ్ళకి కష్టంగా ఉన్న కొంత పెయిన్ఫుల్గా అనిపిస్తున్నా సరే చేస్తున్నారు అంతే. ఎందుకంటే వాళ్ళు ఇది రైట్ అని బిలీవ్ చేస్తున్నారు. అలా అని చెప్పి వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే హ్యాపీగా లేరు. ఎందుకంటే వాళ్ళకి మిమ్మల్ని చూడాలి, మీ ఇద్దరు ఎదురు పడాలి అనే కోరిక అయితే చాలా బలంగా ఉంది. కాకపోతే ధైర్యం లేదండి. దానికి రీజన్ ఫస్ట్ మీరు వాళ్ళని రాంగ్గా అనుకుంటారని, సెకండ్ ఏంటంటే ఇలా ఉండడమే మంచిది అని కూడా అనుకుంటున్నారు కాబట్టే. సో ఈ ప్రాసెస్లో ఏంటంటేనండి వాళ్ళు చాలా హర్ట్ అవుతున్నారండి. ఇది రైట్ అనేది కూడా వాళ్ళకి డైజెస్ట్ అవ్వట్లేదు. బట్ వాళ్ళ చేతుల్లో ఏం లేదు, వాళ్ళు ఇలా ఉండడమే మంచిది అనుకుని బిలీవ్ చేస్తున్నారు. ఎక్కడో కానీ వాళ్ళకి ఏంటంటే థింగ్స్ వర్కౌట్ అయితే బాగుంటుంది, మళ్ళీ ఎదురు కూడా అంటే కలిసిమెలిసి ఫ్యూచర్ని చూస్తే బాగుంటుంది అనే ఫీల్ అయితే ఉంది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ వ్యక్తి అది చూడలేరేమో అని అనుకుంటున్నారండి. ఆ ఛాన్స్ మీరు ఇవ్వరేమో అని అనుకుంటున్నారు. వాళ్ళకి అంటే ఒక ఆలోచన ఉందండి, అదేంటంటే అలా ఈ రిలేషన్షిప్ని చూడాలి అంటే వాళ్ళ కంఫర్ట్ జోన్ నుంచి వాళ్ళు బయటకు రావాలి, వాళ్ళని వాళ్ళు పుష్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇక్కడ అలా అని చెప్పి ఈ వ్యక్తి కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రారు అని కాదు, బట్ మీరు వర్తియా కాదా అనేది వాళ్ళకి తెలియదండి. మీ ఫీలింగ్స్ ఏంటో వాళ్ళకి క్లారిటీ లేదు. ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని చూడాలి అనుకుంటుంది ఓకే, బట్ మీకు అసలు అలా ఉందో లేదో, మీరు ఏమనుకుంటున్నారో, వాళ్ళని చూడకపోతేనే మంచిది అనుకుంటున్నారేమో, లేకపోతే వాళ్ళు మీకు ఎదురు పడకపోతేనే మంచిదని మీరు అనుకుంటున్నారేమో, ఎవరికి తెలుసు. సో దానివల్ల కూడా ఆ వ్యక్తి ఏంటంటే అంత ధైర్యం చేయలేకపోతున్నారండి. ఒకవేళ ధైర్యం చేసి ముందుకు వస్తే మళ్ళీ ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తారో, మీరు మీ హేట్రెడ్ని ఏ రకంగా ఎక్స్ప్రెస్ చేస్తారో అనే ఫీలింగే వాళ్ళకి ఎక్కువగా ఉందండి. సో అందుకే వాళ్ళు ఏంటంటే వాళ్ళని వాళ్ళు చేంజ్ చేసుకోకూడదు అనుకుంటున్నారు. ఎందుకంటే ఇది వర్తి అనే ఫీలింగ్ వాళ్ళకు ఉంటేనే చేంజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారండి. బట్ ఇది వర్తియా కాదా తెలియనప్పుడు ఏంటంటే రిస్క్ తీసుకోవాలి అనుకోవట్లేదు. ఈవెన్ ఈ కార్డ్స్ చూస్తున్నా సరే వాళ్ళకి కమింగ్ డేస్లో కూడా ఏంటంటే ఆలోచనలు అనేవి ఇలానే ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు హ్యాండిల్ చేయలేరేమో, వాళ్ళు ఈ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయలేరేమో, ఒకవేళ మిమ్మల్ని చూసిన తర్వాత వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరేమో, మళ్ళీ అలా కంట్రోల్ చేసుకోకపోతే ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో ఇలా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి ప్రాక్టికల్గా థింక్ చేసే టైప్ కాబట్టి వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు ఉండడం అనేది చాలా సహజం అండి. ఇది ఓవర్ థింకింగ్ అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఈ వ్యక్తులు ఓవర్ థింక్ చేసే టైప్ కూడా కాదు. మెయిన్ మీ విషయంలోనే ఏంటంటే మీకోసం ఆలోచించే టైప్ కూడా, అలా అని చెప్పి ఏంటంటే వాళ్ళని వాళ్ళు రిస్క్లో పెట్టుకోవాలి అని కూడా అనుకునే టైప్ కాదండి. ఈవెన్ ఈ కార్డు కూడా వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్యలో ఏవైతే జరిగిపోయాయో అవి వాళ్ళకి చాలా పెయిన్ఫుల్ అండి. చాలా అంటే ఇబ్బంది పడ్డారు, అవి ఇంకా వాళ్ళకి ఏంటంటే డైజెస్ట్ అవ్వట్లేదు. సో అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళకి యూనివర్స్ సైన్స్ ఇస్తున్నా సరే అది వాళ్ళు రియలైజ్ అవ్వలేకపోతున్నారండి. అంటే మిమ్మల్ని చూడాలి అని వాళ్ళకి అనిపిస్తుంది కదా, అది యాక్చువల్గా రైటే, కానీ వాళ్ళకి అది అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఇక్కడ మీ ఫీలింగ్స్ ఏంటో తెలియట్లేదు. సో వాళ్ళు మళ్ళీ వాళ్ళని వాళ్ళు ఒక డేంజర్ సిచ్యువేషన్లో పెట్టుకోవాలి అనుకోవట్లేదు. అందుకే యూనివర్స్ ఏంటంటే వీళ్ళకి కొన్ని హింట్స్ ఇస్తుంది, వీళ్ళకి కొన్ని అర్థమయ్యేలా చేస్తుంది. వీళ్ళు ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలరు, లేకపోతే ఈ రిలేషన్షిప్ని బెటర్ చేసుకోవడానికి వీళ్ళకి ఛాన్స్ ఉంది అని చెప్పడానికి ట్రై చేస్తుంది. కానీ వాళ్ళకి అది అర్థం అవ్వట్లేదండి. డెఫినెట్గా ఇక్కడైతే వీళ్ళకి ఒక ఛాన్స్ ఉంది. ఈ ఛాన్స్ని కానీ వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటే మీ ఇద్దరూ కలిసి ఉండడానికి ఛాన్స్ అయితే ఉందండి. బట్ వాళ్ళకి ఏంటంటే ఆ టైప్ ఆఫ్ రియలైజేషన్ అయితే లేదు. యూనివర్స్ ఆఫర్ చేస్తుంది ఏంటి అనేది వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. మేబీ తొందరలో అయినా సరే యూనివర్స్ ఏంటంటే వీళ్ళకి అర్థమయ్యేలా చేస్తుందని మీరు హోప్ఫుల్గా అయితే ఫీల్ అవ్వండి. బట్ ఏదైనా సరే ఒకటి మాత్రం నిజమండి, ఆ వ్యక్తికి ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. అలా అని చెప్పి రిస్క్ తీసుకునే టైప్ కూడా వీళ్ళు కాదు, సేఫ్గా ఉండాలి అనుకునే టైప్ అండి. అందుకే వాళ్ళు ఏంటంటే చేంజ్ చేసుకోవడానికి రెడీగా లేరు. అండ్ అసలు ఇంకా చూద్దాం ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో ఈ కార్డ్స్ చూస్తే నాకు అర్థమవుతుందండి ఆ వ్యక్తి ఎందుకు అలా ఫీల్ అవుతున్నారో, మీ ఫీలింగ్స్ ఏంటో తెలియకుండా వాళ్ళు ఎందుకు రిస్క్ తీసుకోకూడదని అనుకుంటున్నారో. యాక్చువల్గా ఈ వ్యక్తి మీద మీరు కోపంగా ఉన్నారండి. ఈ వ్యక్తి అంటే మీకు ఇష్టం ఉంది, కానీ ఈ వ్యక్తి చేసిన పనులో లేకపోతే ఈ వ్యక్తి కొంత మాట్లాడే మాటలు మీకు నచ్చలేదు. దానివల్ల ఏంటంటే మీరు కోపంగా ఉన్నారు. మీరే యాక్చువల్గా రెడీగా లేనట్టు నాకైతే అనిపిస్తుంది. మేబీ లాంగ్ రన్లో మీకున్న ఈ కోపం అనేది పోవచ్చు, బట్ ఇప్పుడైతే మాత్రం మీరు రెడీగా లేరండి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో కేయోస్ అనేవి ఉన్నాయండి. ఒకవేళ ఒకరినొకరు చూసుకున్నా మళ్ళీ ఎదురుపడినా సరే ఆ కేయోస్ అనేవి ఇంకా ఇంకా ఎక్కువ అవుతాయి అనే ఫీలింగ్ మీకు ఉంది. సో అందుకే మీరు ఏంటంటే వాళ్ళని చూడాలి అనే ఫీలింగ్ ఎక్కడో ఉన్నా సరే కోపం వల్ల ఆ ఆలోచనలో ఉండట్లేదు. ఇక్కడ ఒక్కటి మాత్రం నిజమండి, సిచ్యువేషన్స్ అయితే బెటర్ అవ్వాలి అని మీరు అనుకుంటున్నారండి. ఈరోజు కాకపోతే రేపైనా సరే ఇవి బెటర్ అవ్వాలి, థింగ్స్ ఏంటంటే ఇలా ఉండకూడదు అనుకుంటున్నారు. కానీ ఈ కేయోస్ని దాటి వెళ్ళాలి అని ఆలోచించట్లేదు. అంటే ఇవి ఫేస్ చేయడం అనేది మీ వల్ల అవుతుందా లేదా అని అనిపిస్తుంది. ఒకవేళ ఈ కేయోస్ దాటి వెళ్ళినా సరే ఈ వ్యక్తితో ఉంటే మళ్ళీ కూడా ఆ కేయోస్ అనేవి క్రియేట్ అవుతాయేమో అని మీకు చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది. అదే ఇక్కడ ప్రాబ్లం అండి. ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, ఈ కోపం అనేది వర్తియా కాదా ఆలోచించుకోండి. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా లైఫ్లో ఒక ఛాన్స్ అనేది దొరుకుతుందండి. ఆ ఛాన్స్ దొరికినప్పుడు ఏంటంటే వాళ్ళు అది ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోకపోయినా వాళ్ళకున్న వేరే ఆలోచనల వల్ల వేస్ట్ చేసుకున్నా సరే డెఫినెట్గా రిగ్రెట్ అవుతారండి ఆ ఛాన్స్ మిస్ అయిపోయిందని. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే మీకు ఒక ఛాన్స్ ఉందనే చెప్పాలి. బట్ ఈ ఛాన్స్ గ్రాబ్ చేసుకోవాలా వద్దా అనేది మీ ఇష్టమే. రేపు బెటర్ అవ్వాలి అనే ఆలోచన మీకు ఉంది, కానీ ఈరోజు మీరు ఈ టైప్ ఆఫ్ ఎమోషన్స్ కానీ ఎగ్జిబిట్ చేస్తే రేపు అనే రోజు ఎలా బెటర్ అవుతుంది? ఎందుకంటే ఈ రోజు మీరు ఉన్నదాని ప్రకారమే కదండి రేపు అనేది బిల్డ్ అవుతుంది, ఆ రేపు అనేది క్రియేట్ అవుతుంది. సో అలాంటప్పుడు ఈరోజు ఈ వ్యక్తి మీద ఉన్న కోపాన్ని మీరు విడిచిపెట్టి డెఫినెట్గా మీ ఇద్దరి మధ్యలో ఛాలెంజెస్ ఏవైనా ఉంటే అవి మీరు ఫేస్ చేయాలి, లేకపోతే ఫైట్ చేయాలి అనుకుంటేనే కదండి రేపు అనే రోజు మీకు ఏంటంటే ఈజీ అవుతుంది. ఇప్పుడు మీకు ఏదైనా ఒకటి హార్ట్ఫుల్గా కావాలి అనుకున్నప్పుడు ఛాలెంజెస్ ఉంటాయి అంటే డెఫినెట్గా మీరు వాటిని ఫేస్ చేయాలి కదా, ఫేస్ చేస్తేనే అది వర్కౌట్ అవుతుంది కదా. ఈ వ్యక్తి విషయంలో కూడా ఇంతేనండి. సో మీరు ఆలోచించుకోండి, ఈ వ్యక్తి వర్తీయా కాదా. ఒకవేళ ఈ వ్యక్తి వర్తి అనిపిస్తే మీ కోపాన్ని పక్కన పెట్టండి, ఈ కేయోస్ని కానీ ఈ ఛాలెంజెస్ని కానీ ఫేస్ చేయడానికి రెడీ అవ్వండి. ఎందుకంటే ఈ వ్యక్తికి ఆ సపోర్ట్ అనేది మీ నుంచి కావాలండి. యూనివర్స్ వాళ్ళకి ఒక ఛాన్స్ అయితే ఇస్తుంది, బట్ వాళ్ళు అది రియలైజ్ అవ్వలేకపోతున్నారు అంటే దానికి రీజన్ మీరే. మీరు ఏదైతే చేస్తున్నారో దాని ప్రకారమే వాళ్ళు ఏంటంటే రియాక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది ఇక్కడ. సో మీలో మార్పు వస్తే బెటర్ అండి. ఒకసారి అయితే ఆలోచించండి. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. హలో Pile three, ఎవరైతే ఈ సిట్రిన్ క్రిస్టల్ పిక్ చేసుకున్నారో వాళ్ళ కోసం ఈ రీడింగ్. సో చూద్దాం అసలు మీ వ్యక్తికి ఇప్పుడు మిమ్మల్ని ఒక్కసారైనా చూడాలి అనిపిస్తుందా, అసలు వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే యాక్చువల్గా ఈ రిలేషన్షిప్ స్టార్ట్ అయిందే కానీ ఈ వ్యక్తికి చాలా డౌట్స్ అయితే ఉండేవండి. బట్ ఎక్కడో కానీ వాళ్ళు ఏమనుకున్నారంటే రిలేషన్షిప్ అనేది రేపైనా బెటర్ అవుతుంది, ఫ్యూచర్ అనేది ఇలా ఉండదు, ఈ రోజు మాత్రమే ఇలా ఉంది, ఇవన్నీ టెంపరరీ సిచ్యువేషన్స్లా వాళ్ళైతే ఫీల్ అవ్వడం జరిగింది. సో ఈ రిలేషన్షిప్ స్టార్ట్ అయినప్పటి నుంచి వాళ్ళకి డౌట్స్ ఉండడం వల్ల కొంత వాళ్ళు పాజిటివ్గా ఫీల్ అయ్యారు, నెగిటివ్గా కూడా ఫీల్ అయ్యారు. బట్ వాళ్ళు ఏదైతే నెగిటివ్గా అనుకున్నారో అదే జరిగిందండి ఇక్కడ. సో ఇంక వాళ్ళకి అర్థమైపోయింది, ఈ రిలేషన్షిప్ని కంట్రోల్ చేయడం కానీ ఈ రిలేషన్షిప్లోని సిచ్యువేషన్స్ అనేవి ఏంటంటే వాళ్ళ చేతుల్లో లేవు. సో వాళ్ళు ఏంటంటే ఇవన్నీ కంట్రోల్ చేసినా అవి కంట్రోల్ అవ్వవు, వాళ్ళకి ఏ ఆప్షను లేదు అని ఏంటంటే వాళ్ళకి క్లారిటీ అయితే వచ్చేసింది. ఇంకా వాళ్ళు ఏంటంటే యూనివర్స్ వాళ్ళని ఎలా గైడ్ చేస్తే అలానే ఈ రిలేషన్షిప్లో ఏ రకంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటే ఆ రకంగానే వాళ్ళు ముందుకు వెళ్దాం అనుకుని డిసైడ్ అయిపోయారు. వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఏదో ఒక వేలో అప్రోచ్ అవ్వాలి అని అయితే అనుకోలేదండి. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయిందండి, పాజిటివ్గా అనుకున్నది ఎప్పుడైతే అవ్వలేదో నెగిటివ్గా అనుకుంది అయ్యిందో ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ పోయిందని చెప్పొచ్చు. అది మీ మీద ఇంట్రెస్ట్ పోవడం కాదు, బట్ వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ అనేది అయితే తగ్గింది, అది మాత్రం నేను చెప్పగలను. సో ఇంకా ఆ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే మేబీ వాళ్ళకి వాళ్ళు ఇంటెన్షనల్గా మీకు ఎదురుపడడం కానీ మిమ్మల్ని చూసే ప్రయత్నం చేయడం కానీ కరెక్ట్ కాదు అని అయితే మాత్రం అనుకోవడం స్టార్ట్ చేశారండి. డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే చాలా రోజుల నుంచి ఇలానే అనుకుంటున్నారు, మీకు ఎదురు పడకూడదు, ఎదురు పడితే సిచ్యువేషన్స్ అనేవి మరి కొంచెం కేయోటిక్గా చేంజ్ అవ్వచ్చు, లేకపోతే ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేవి పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనే ఫీలింగ్ అయితే వాళ్ళకి ఎక్కడో కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈవెన్ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని చూడకూడదు అని ఎప్పుడూ అనుకోలేదు, బట్ ఎదురు పడితే ఓకే అన్ఎక్స్పెక్టెడ్గా. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు కావాలని చెప్పి ప్రయత్నం చేస్తే డెఫినెట్గా థింగ్స్ అనేవి వర్స్ అవుతాయని మాత్రం వాళ్ళు బిలీవ్ చేస్తున్నారండి. ఈవెన్ ఈ కార్డు కూడా వచ్చిందంటే ఈ విషయంలో వాళ్ళు చైల్డిష్గా థింక్ చేయాలి అనుకోవట్లేదు. ఇప్పటి వరకు వాళ్ళు ఏదైతే అనుకున్నారో అవన్నీ ఇలా అయినప్పటికీ కొంచెం మెచ్యూర్డ్గా థింక్ చేయాలి. డెఫినెట్గా ఈ విషయంలో ఎవరిదైనా అడ్వైస్ తీసుకోవాలి, లేకపోతే మనకి క్లారిటీ లేదు కాబట్టి కొంత స్లో డౌన్ అవ్వడమే మంచిది అనుకుని ఇలా అనుకుంటున్నారు. అంటే మీరు అనుకోవచ్చు చూడడానికి ఏముందండి అని, బట్ చూసిన తర్వాత సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో ఎలా మారుతాయో ఎవరికీ తెలియదు కదా. ఆ వ్యక్తి అందుకే అంత రిస్క్ అయితే చెయ్యాలి అని అనుకుంటున్నట్టు నాకైతే అనిపించట్లేదండి. ఈవెన్ ఈ కార్డు వచ్చిందంటే వాళ్ళకి మీతో కలిసి ఉండాలి అనే కోరిక ఉంది, కానీ అది నెరవేరదు అని మాత్రం వాళ్ళకి అనిపిస్తుందండి. మీ ఎదురు కానీ ఎదురు పడితే ఖచ్చితంగా డిజాస్టర్ అనేది జరుగుతుంది అని వాళ్ళైతే అనుకుంటున్నారు. అంటే ఈ డిజాస్టర్ అనేది మీ వల్ల అవుతుందని అనుకోవట్లేదు, అంటే ఎలా అయినా కూడా అది అవ్వచ్చు, అన్ఎక్స్పెక్టెడ్ వేలో ఏదైనా జరగచ్చు అని అనుకుంటున్నారు వాళ్ళు. సో అందుకే మీ ఎదురు ఎదురు పడకపోతేనే మంచిది. ఎదురు పడితే వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరేమో, వాళ్ళ ఫీలింగ్స్ అనేవి మళ్ళీ బయటకు వస్తాయేమో, అవి మళ్ళీ సిచ్యువేషన్స్ని ఏ రకంగా మారుస్తాయో, ఇలాంటి భయాలు అయితే ఆ వ్యక్తికి ఉన్నాయా అండి. సో దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి అయితే రెడీగా లేరు. వాళ్ళకి ఏంటంటే దూరంగా ఉండడమే మంచిది అనే ఫీలింగ్ అయితే ఉంది.
ఈవెన్ మీ నుంచి ఏమైనా సైన్స్ వెళ్తే నేను చెప్పలేను కానీ, బట్ ఆ వ్యక్తి వాళ్ళకు వాళ్ళగా అయితే మాత్రం దీనికి ప్రిపేర్డ్గా లేరు. ఈవెన్ కమింగ్ డేస్లో కూడా కొంత ఈ విషయంలో వాళ్ళు విసిగిపోవడం కానీ, లేకపోతే ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పి కంప్లీట్గా గివప్ చేసేసి సైలెంట్ అయిపోవడం కానీ ఇలాంటివే జరుగుతాయి. ఈవెన్ వాళ్ళు గతంలో కూడా చేసింది అదే. బట్ ఇదేంటంటే కమింగ్ డేస్లో ఇంకా ఎక్కువైపోవచ్చు అండి. వాళ్ళకి తెలియని ఫ్రస్ట్రేషన్ అనేది ఎక్కడో అవ్వచ్చు. ఎందుకంటే మీరు వాళ్ళకి కనిపించట్లేదు, సో ఆ ఫీలింగ్ అనేది ఉంటుంది. అలా అని చెప్పి వాళ్ళు రిస్క్ కూడా తీసుకోలేరు. సో అలాంటి ఒక స్ట్రగుల్ ఉంటుంది కాబట్టి ఆబ్వియస్గా వాళ్ళు ఏంటంటే ఎగ్జాస్ట్ అయిపోతారు ఈ ప్రాసెస్లో. ఇక్కడ ఏంటంటే మీ నుంచి వాళ్ళకి ఎలాంటి సైన్స్ వెళ్తాయో, లేకపోతే మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా వాళ్ళకి ఎలాంటి సైన్స్ అయితే మీరు పంపిస్తారో దాని ప్రకారమే వాళ్ళు ఏంటంటే రియాక్ట్ అవ్వడం అనేది జరుగుతుందండి. ఒకవేళ మీరు పాజిటివ్గా రెస్పాండ్ అయితే వాళ్ళు కూడా కొంత దాని ప్రకారమే ఆలోచించి కొంత మిమ్మల్ని కలవడానికి ట్రై చేయడం కానీ, మాట్లాడడానికి ట్రై చేయడం కానీ, మళ్ళీ వాళ్ళకి చూడాలి అనిపించడం కానీ ఇలాంటివి జరుగుతాయండి. ఒకవేళ మీరు ఏంటంటే మీకు ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా ఏదైనా సరే అక్కడ క్రియేట్ చేస్తే వాళ్ళు కూడా దూరంగా ఉండడానికే ట్రై చేస్తారు. కానీ వాళ్ళ దగ్గర అయ్యి అంటే మిమ్మల్ని బలవంతం చేయాలని మాత్రం అనుకోరండి. ఇక్కడ ఒకటి మాత్రం నిజం, మీరు ఒకవేళ మనసులో ఒకలా పెట్టుకొని బయటికి ఇంకో రకంగా పోర్ట్రే చేస్తే ఆ బయటకు పోర్ట్రే చేసిన దాని ప్రకారమే వాళ్ళు ఏంటంటే రియాక్ట్ అవుతారండి. మీ మనసులో ఉన్నదేంటో వాళ్ళకైతే తెలీదు. సో అందుకే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఈ వ్యక్తితో మీకు ఒక సిచ్యువేషన్ ఉంది, ఈ వ్యక్తితో మీకు ఇంకా ఎక్కడైనా కమ్యూనికేషన్ ఛాన్స్ ఉంది అన్నప్పుడు మీరు వాళ్ళకి ఎలాంటి సైన్స్ ఇస్తారో దాని ప్రకారమే వాళ్ళ యాక్షన్స్ అనేవి మారుతాయండి. ఈ వ్యక్తికైతే ఎదురు పడాలి, మిమ్మల్ని చూడాలి అనే ఫీలింగ్ అయితే ప్రజెంట్ లేదు. ఎందుకంటే దానివల్ల వచ్చే ప్రాబ్లమ్సే వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాళ్ళ హ్యాపీనెస్ అనేది ఇక్కడ లేదు అని వాళ్ళకి అర్థమవుతుందండి. ఎందుకంటే వాళ్ళు అనుకున్నది ఎప్పుడైతే జరగలేదో వాళ్ళు ట్రస్ట్ చేయలేకపోతున్నారు. వాళ్ళకి డౌట్స్ అయితే చాలా ఉన్నాయండి. సో అసలు ఇంకా చూద్దాం మరి ఇలాంటి ఒక సిచ్యువేషన్కి యూనివర్స్ మీకేం అడ్వైస్ ఇస్తుందో. సో ఈ కార్డ్స్ చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే యాక్చువల్గా ఈ వ్యక్తి ఎలా ఫీల్ అవుతున్నారో మీరు కూడా అలానే ఫీల్ అవుతున్నారండి. ఈ వ్యక్తి మీద మీకు చాలా డౌట్స్ ఉన్నాయి. ప్లస్ ఈ వ్యక్తిని ఏంటంటే కొన్ని విషయాల్లో మీరు జడ్జి చేస్తున్నారండి. వాళ్ళు ఒక వేలో ఉండడం కానీ ఒక వేలో మాట్లాడడం కానీ మీకు నచ్చలేదండి. సో ఆ నచ్చకపోవడం అనేది మీరు ఓపెన్గా వాళ్ళతో చెప్పినట్టు ఉన్నారు. దానివల్ల కూడా కొంత ఈ డిస్టర్బెన్సెస్ అయితే క్రియేట్ అయినట్టుగా నాకైతే అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీకు ఈ వ్యక్తి విషయంలో ఎలాంటి డౌట్స్ ఉన్నాయంటే, ఈ వ్యక్తిని ఒకవేళ మీరు చూసినా మళ్ళీ ఎదురుపడినా సరే వీళ్ళకి మీరు సరెండర్ అయిపోతారేమో అని అనిపిస్తుంది. మీరు కాని వ్యక్తిలా మళ్ళీ మీరు ప్రిటెండ్ చేసుకుంటూ ఉండాలేమో వీళ్ళ నుంచి ఆ ఎఫెక్షన్ కోసం అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తిని చూస్తే మీరు మళ్ళీ వాళ్ళకి అట్రాక్ట్ అవుతారేమో, మళ్ళీ వాళ్ళకి కనెక్ట్ అవుతారేమో అని అనిపిస్తుంది మీకు. అలా అని చెప్పి ఈ వ్యక్తికి దూరంగా ఉండాలి అనే ఆలోచన కూడా మీకు లేదు. ఈ వ్యక్తితో ఒక న్యూ బిగినింగ్స్ కావాలి అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి అంటే మీకు చాలా నమ్మకం ఉందండి. ఈ వ్యక్తి అంటే మీకు ఒక ఇంట్రెస్ట్ అయితే ఉంది. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మీరు ఆ వ్యక్తిలో ఉన్న నెగిటివ్ ట్రైట్స్ ఏవైతే నోటీస్ చేస్తారో అవి డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారండి. సో ఆ వ్యక్తికి మీరు కూడా ఎలాంటి సైన్స్ ఇవ్వాలి, లేకపోతే అసలు వాళ్ళని చూడటం మంచిదేనా కాదా అనే ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఇద్దరు ఆల్మోస్ట్ సేమ్ ఫేజ్లో ఉన్నారు. బట్ ఆ వ్యక్తి ఏంటంటే క్లియర్ కట్గా చూస్తే డిజాస్టర్ జరుగుతుంది అని అనుకుంటున్నారు. మీరైతే అలా అనుకోవట్లేదు. అంటే చూసిన తర్వాత సిచ్యువేషన్స్ అనేవి ఏ రకంగా ఉంటాయో, ఎలా మారిపోతాయో, ఈవెన్ అంటే మేబీ మీరు వాళ్ళకి సరెండర్ అయిపోతారేమో అనే ఆ ఫీలింగ్ ఎక్కడో మీకు ఉందండి. అలా అని చెప్పి ఇది టెంపరీగానే ఉండాలి అని కూడా మీరు అనుకుంటున్నారు. పర్మనెంట్గా ఈ వ్యక్తికి మీరు దూరంగా ఉండాలి అని ఎక్కడా కూడా అనుకోవట్లేదు. ఎక్కడో కానీ కలిస్తే బాగుంటుంది అనే ఫీలింగ్ అయితే మీకు ఉందండి. సో ఒక్కటి మాత్రం నేను చెప్పగలనండి, ఛాన్స్ తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి, అదేదో తొందరగా ఆలోచించుకొని తీసుకోండి, అంతేకాని లేట్ అయితే చెయ్యొద్దండి. లేదు అంటే వాళ్ళకి చూడాలనిపించినప్పుడు మనం ఎందుకు అలా చేయడం అని అనుకుంటే అది కూడా మీ ఇష్టమే. ఏదైనా సరే ఆలోచించుకోండి. కంప్లీట్గా ఆలోచించకుండా కంప్లీట్గా మీకు ఈ సిచ్యువేషన్ ఏది అర్థం కాకుండా అయితే ఏ డెసిషన్ కూడా తీసుకోవద్దు. తొందరపడాల్సిన అవసరం అయితే లేదండి. బట్ డెఫినెట్గా ఒక్కటి మాత్రం నేను చెప్పగలను, డీప్ డౌన్ ఈ వ్యక్తితో మీరేంటంటే న్యూ బిగినింగ్స్ కావాలని కోరుకుంటున్నారండి. ఈ వ్యక్తి కూడా ఇక్కడ ఈ రిలేషన్షిప్లో హ్యాపీ ఎండింగ్ అనేది ఉంటే బాగుంటుంది అనే ఫీలింగ్ అయితే ఉంది. ఇద్దరిది ఆల్మోస్ట్ సేమే, బట్ అది ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేసుకోలేకపోతున్నారు అంతే. ఇవి మీరు మార్చుకోగలరండి, మీ చేతుల్లో అయితే ఉంది. సో ఇదేనండి నేను మీకు చెప్పాలనుకుంది. మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదండి, ఇదే వాల్టిక్ రీడింగ్. మీకు ఏమనిపిస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. And thank you for watching. So మళ్ళీ కలుద్దాం మరో రీడింగ్తో. బాయ్.